ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయం ప్రారంభం చేసుకున్నాం. ఈ ఎనిమిదో అధ్యాయంలో పరాశరుల వారు అష్టమూర్తి తత్వం గురించి కొంత వరకు మనకి చెప్పడం జరిగింది. అయితే రుద్రుడు పుట్టాడు. పుట్టినటువంటి రుద్రుడు ఏడుస్తూ మరలా మరలా ఏడుస్తూ ఉన్నారు. ఆ ఏడుపుకి ఆ రుద్రుడికి ఉండేటటువంటిది ఏడు పేర్లు పెట్టాడు బ్రహ్మదేవుల వారు అని మనం చెప్పుకున్నాం. రుద్రుడితో కలిపి మొత్తం ఎనమండుగురు పేర్లు, ఎనిమిది పేర్లు పెట్టుకున్నారని మనం చెప్పుకున్నాం. అయితే మరొక్కసారి ఆ పేర్లను మనం తలుచుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు మనకి భగవద్ అవకాశంగా విశ్వావసునామ సంవత్సరం ఉగాది రోజు మనం ఈ ఛానల్ మనం ప్రారంభం చేసుకున్నాం. అయితే ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభం చేసిన తర్వాత విష్ణు పురాణం గురించి చెబుతూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయం, ఈ ఎనిమిదో అధ్యాయంలో రౌద్రసర్గ లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణం. ఇది కరెక్ట్గా శ్రావణ మాసానికి రావడం ఒక మహద్భాగ్యము. ఎనిమిదో అధ్యాయంలో లక్ష్మీదేవి తాలూకా సర్వ సర్వవ్యాపకత నిరూపణము. అలాగే తొమ్మిదో అధ్యాయంలో క్షీరసాగర మథనం నూట నలభై ఐదు నూట నలభై ఆరు శ్లోకాలతో ఉండేటటువంటి అత్యద్భుతమైనటువంటి ఘట్టం ఇది. ఇంచుమించుగా శ్రావణ మాసానికి చేరుకోవడం ఈ పురాణం విన్న వాళ్ళందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగడం కోసమే అని మనం అనుకుంటూ, అయితే ఈ పరాశరుల వారు చెప్పినటువంటి అష్టమూర్తి తత్వమైనటువంటి ఆ శ్లోకం ఒక్కసారి మనం తెలుసుకునే మరొకసారి చెప్పుకుందాం.
భవం శర్వం మహేశానాం తథా పశుపతిం ద్విజ భీమముగ్రం మహాదేవ మువాచ స పితామత పితామహ అన్నటువంటి శ్లోకం అది. ఆ శ్లోకము భవుడు, ఈశ్వరుడు, శర్వుడు, మహేశానుడు, పశుపతి, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు అనేటటువంటి ఏడు పేర్లు, రుద్రుడితో కలిపి మొత్తం ఎనిమిది పేర్లు. ఈ ఎనిమిది పేర్లను గురించి కూడా పరాశరుల వారు ఇక్కడ ఉటంకించారు. అయితే ఈ అష్టమూర్తి తత్వం శివమహాపురాణానికి వెళ్ళేసరికి చాలా విశృంఖలతతో కూడుకున్నటువంటి అద్భుతమైనటువంటి వివరణ అందులో ఉంటుంది. విశృంఖలత అనే అనే పదం ఎందుకు వాడానంటే, అసలు పరమేశ్వరుడు గురించి తెలుసుకోవాలి అనుకుంటే శివమహాపురాణం గురించి మనం చెప్పుకోవాలి. విష్ణుమూర్తి గురించి తెలుసుకోవాలంటే విష్ణు పురాణం గురించి చెప్పుకోవాలి. అలాగే బ్రహ్మదేవుడి తాలూకా పూర్ణ సృష్టి విష్ణు పురాణంలో ఉన్నది. ఇంకా బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణంలో సృష్టి క్రమం వేరేగా ఉన్నది. అయితే ఇక్కడ ఈ విష్ణు పురాణంలో ఈశ్వరుడు గురించి చెబుతున్నారు. ఈ పురాణం రౌద్ర సర్గ ఎనిమిదో అధ్యాయానికి. ఈ రౌద్ర సర్గకి రుద్రుడు అధిపతి కాబట్టి మొట్టమొదటిగా రుద్రుడు అనేటువంటి రుద్రహ అనేటటువంటి పేరు బ్రహ్మదేవులు వారు ఆయనకి పెట్టారు. ఎవరికి? నాతో సరిసమానమైనటువంటి కుమారుడు కావాలి అని సంకల్పం చేసినంత మాత్రానే నీలలోహితముగా అంటే నీలవర్ణంగా ఉండేటటువంటి ఒక పిల్లవాడు ఆ బ్రహ్మదేవుడి ఒడిలో పడ్డారని, అతను ఏడుస్తూ ఉన్నారని, అతనికి పేరు పెట్టమని అడిగితే రుద్రుడు అని పేరు పెట్టారని, ఆ రుద్రుడి నుంచి మరలా ఏడు పేర్లు ఉద్భవించాయని కింద ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అందులో మొట్టమొదటిగా రుద్రుడు, అసలు ఆ రుద్ర అనేటటువంటి పేరుకి ఉండేటటువంటి అర్థం వివరం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు రుద్రహ అనేటటువంటి పేరు తెలుసుకోవడానికి ఆ పేరుకు ఉండేటటువంటి అర్థం తెలుసుకోవాలి అనేటటువంటి ప్రయత్నం చేయాలి అన్నది కానీ మనం అనుకున్నట్లయితే ఆ పేర్లలో ఒక్కొక్క పేరుకి ఉండేటటువంటి మహత్తత్వం, మహత్యం, ఆ పేర్లని స్మరించినంత మాత్రాన మనకు ఉండేటటువంటి సమస్త పాపములు కూడా పోతాయి అనేటటువంటిది ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఘట్టం. అయితే రుద్రహ అనేటటువంటిది చెబుతున్నారు. రోదయతి శత్రూన్ రుద్రహ అని ఒక ఘట్టం. రుద్రుడు అనే పేరుకి శత్రువులను దుఃఖపెట్టువాడు రుద్రుడు. శత్రువులు ఎవరు? మా మానవుడికి కానీ జ్ఞానం ఉండేటటువంటి జీవికి, అంటే మానవుడే, వాళ్ళ ఆయనకు ఉండేటటువంటి శత్రువులు ఎవరు? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటి అంతఃశత్రువులు ఆరుగురు. వాటినన్నింటినీ కూడా అణగదొక్కి గట్టిగా ఒక దగ్గర పెట్టి వాటిని దుఃఖపెట్టేటటువంటి వాడు రుద్రుడు. ఎందుకు వాటిని ఎందుకు దుఃఖపెడతావు ఆయన? మనకి కలి ప్రభావం చేత చేసినటువంటి పాప కార్యముల తాలూకా ఫలితాలే ఈ అరిషడ్ వర్గాలకి, దాని నుంచి మన జీవితానికి అన్వయం. కామక్రోధ లోభమోహ మన మాత్సర్యముల ద్వారానే మన జీవనం యావత్తు సాగుతూ ఉంటుంది. అందులో ఆ లంపటంలో పడ్డాము అంటే పరమేశ్వరుడి పాదాలకి చేరుకోవడం కష్టం. కాబట్టి రుద్రహ, ఆ రుద్రుడు తన శక్తి చేత మన శత్రువులైనటువంటి ఆరుగురిని కూడా ఒక దగ్గర అట్టిపెట్టి వాటిని దుఃఖపెట్టేటటువంటి వాడు అన్నది ఒక ఇంచుమించుగా మనం తెలుసుకునే ప్రయత్నం. అయితే అంటే రుద్రుడు అంటే అది ఒకటేనా అండి, మరొకటి లేదా అన్నదానికోసం అమరకోశం కానీ మనం తీసినట్లయితే రుద్రహ అనేటటువంటి పదానికి చాలా అర్థాలు ఇచ్చారు. స్వయం రురో దేవి దేతివా అంటూ రుదిర్ అశ్రు విమోచనే ఏకదా బ్రహ్మన్ రోదేన ప్రాప్త జన్మ పరిగ్రహో అసురౌ అసురౌ రురోదేతి పురాణ ప్రసిద్ధ అన్నటువంటిది అద్భుతమైనటువంటి ఒక శ్లోకం చెప్పారు. కొన్ని పదాలను ఇచ్చారు, గద్య పదాన్ని అమరకోశంలో చెప్పారు. ఒకప్పుడు బ్రహ్మ వలన జన్మమును పొందినవాడై దుఃఖించినటువంటి వాడు రుద్రుడు అంటూ చెబుతున్నారు. అలాగే రుదం రోదనం ద్రావయతీతివా రుద్రహ, మనిషికి ఉండేటటువంటి దుఃఖాన్ని తొలగొట్టేటటువంటి వాడు రుద్రుడు అని కూడా చెబుతున్నారు. అయితే పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం భవం సర్వం మహేశానాం తథా పశుపతిం ద్విజ భీమం ఉగ్రం మహాదేవం ఉవాచ సపితామహ అన్నటువంటి ఏడు పేర్లు కదా. అందులో మొట్టమొదటి పేరు రుద్రుడు అనుకున్నాం, రెండో పేరు భవుడు. అసలు ఈ భవుడు అంటే అర్థం ఏమిటో కూడా మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భవతి భవతే వా సర్వమితి భవః అన్నటువంటిది. సర్వమితి భవః, భవతి భవతేవా సర్వమితి భవః. అసలు ఆ భవః అంటే అర్థమేమిటి? అంతా తానై ఉండువాడు, యావత్తు ప్రకృతి కూడా తానుండువాడు అన్నటువంటిది భవః అన్నాడు. అలాగే శర్వః ప్రళయే భూతాని శృణాతి హీనస్థితి శర్వః అన్నది ఇక్కడ చెబుతున్నారు. శర్వుడు అంటే అర్థం ఏమిటి ఇక్కడ? ప్రళయే భూతాని శృణాతి హీనస్థితి శర్వః, ప్రళయకాలమునందు భూతాలని తనలోకి లయం చేసుకునేటటువంటి వాడు శర్వుడు అన్నటువంటిది. ఇక్కడ ఈ ఘట్టం చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. ఈ శర్వః అన్న పదం గురించి మనం తెలుసుకోవడమే ఇంచుమించుగా గంట సేపు పడుతుంది. అందులో అంత మనం చెప్పుకోలేం కాబట్టి వీడియోస్ ఈ వీడియోలో కొంతవరకు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రళయకాలమందు భూతాలని తనలోకి లయం చేసుకునేటటువంటి వాడు. ప్రళయకాలం అంటే ఏమిటి? బ్రహ్మదేవుడు నిద్రించిన సమయం అని కాదు కదా. మనం కిందటి ఘట్టంలో చెప్పుకున్నాం, నైమిత్తిక ప్రళయం, ఆత్యంతిక ప్రళయం అనేటటువంటి నాలుగు రకాలను చెప్పుకున్నాం. అందులో నిత్య ప్రళయం అని చెప్పుకున్నాం. ఈ నిత్య ప్రళయంలో మానవుడు పడేటటువంటి కష్టాలన్నింటినీ కూడా తనలోకి గ్రసించేటటువంటి వాడు, ఆ కష్టాలన్నింటినీ కూడా హింస హింసించేటటువంటి వాడు భవుడు, శర్వుడు అన్నది ఇక్కడ మనం చెప్పుకో చెప్పుకోదగ్గ విషయం. అలాగే మహేశానుడు అన్నటువంటిది, ఈశ్వర అనేటటువంటి పదం వస్తుంది అక్కడ. మహేశ్వరుడు, ఈశ్వర, ఈశ అనేటటువంటి అర్థం వస్తుంది ఇంచుమించుగా. మహేశానుడు అంటే, ఈ మహేశానుడు అంటే మనం క్లుప్తంగా చెప్పుకోవాలంటే ఐశ్వర్యయుక్తుడు అన్నది అర్థం వస్తుంది ఇక్కడ. ఈ ఐశ్వర్యయుక్తుడు అన్నదానికోసం మనం మరొకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే పశుపతి, పశుపతి అంటే పశూనాం జీవనాం పతి పశుపతి, పశవ క్షేత్రజ్ఞా తేషాం పతి త్రాతా సంసార బంధనాత్ అన్నటువంటిది ఆ నామానికి విశేషణంగా ఇచ్చినటువంటి అర్థాలు. పశూనాం జీవనాం పతి పశుపతి, అలాగే పశవ క్షేత్రజ్ఞ తేషాం పతి త్రాత సంసార బంధనాత్ అన్నది. పశువులు అనగా జీవులు కదా, వారిని సంసార బంధముల వలన వారు ఇహలోక సౌఖ్యములే కాక పరలోకమందు సౌఖ్యము కూడా పొందడానికి, అంటే ముఖ్యంగా మనం క్లుప్తంగా చెప్పుకోవాలంటే పాశముల చేత బంధించినటువంటి ప్రతి ఒక్క జీవికి ఆయన పతి. పాశములు అంటే అర్థం జాగ్రత్తగా మనం తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ. పాశములు అంటే అర్థం ఏమిటి? బ్రహ్మదేవుడు బ్రహ్మ మన నుసట రాసి రాసేటప్పుడే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమములు, ఈ నాలుగు ఆశ్రమాలలో కూడా కొన్ని పాశములు బంధించి ఉంటాయి మనకి. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములు అనేటటువంటి ఘట్టాలలో ఆ పాశముల నుంచి మనకి విముక్తిని పొందించేటటువంటి వాడు పశుపతి. పాశముల చేత బంధించబడినటువంటి ప్రతి ప్రాణికి ఆయన పతి. ఆ పాశముల నుంచి మనకి విముక్తిని పొందించేటటువంటి వాడు పశుపతి అని చెప్పు. అలాగే భీమహ అన్నటువంటి ఒక పేరు. భీమహ అంటే ముల్లోకములను ఇతని వలన భయపడువాడు, భయపడును గనుక భీమహ. అంటే భీమహ అంటే ముల్లోకములు భయపడటం అంటే ఏంటి? పరమేశ్వరుని చూస్తే భయం వెయ్యాలా? కాదు కదా. శివమహాపురాణం మనం చెప్పుకునేటప్పుడు త్రిపురాసుర సంహార ఘట్టంలో ఈ భీమహ అనేటటువంటి పదానికి అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చారు శివమహాపురాణంలో. అది మనం అక్కడ చెప్పుకుందాం. అయితే ఇక్కడ వరకు మనం తెలుసుకోవాల్సినటువంటిది ముల్లోకములను ఇతని వలన భయపడును కనుక భీమహ. ముల్లోకాలు ఇతని వల్ల ఎందుకు భయపడతాయి?
పాపభూయిష్టమైనటువంటి పాప పంకిలమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి ప్రతి ఒక్క మానవుడికి కూడా ఆయన భీముడు. అందుకు ధర్మంగా నడుచుకున్నటువంటి వారందరికీ కూడా ఆయన పరమేశ్వరుడు. ధర్మాన్ని తప్పి నడిచినటువంటి వారందరికీ కూడా భీముడు, ఉగ్రుడు అనేటటువంటి పేరు వస్తుంది. ఉగ్రుడు అన్న కూడా ఉగ్రత్వాదు ఉగ్రత్వాదు ఉగ్రహ అన్నటువంటిది, అదే భయంకరుడు అని కూడా దానికి అర్థం వస్తుంది. అలాగే మహాదేవుడు అన్నటువంటి ఈ శ్లోకం, ఈ మహాదేవుడు అన్న పదం దగ్గర ఏడు మొత్తం యనమండుగురు పేర్లు పూర్తి చేసుకున్నట్టుగా మహాంశాసౌ దేవస్య మహాదేవ, శ్రేష్ఠుడైనటువంటి దేవుడు, దేవతలందరిలో కల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడు దేవుడు పరమేశ్వరుడు. అలాగే ఆయనే మహాదేవుడు అని కూడా ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం తాలూకా కించిత్ వివరణ, కొద్దిగా వివరణ మనం చెప్పుకున్నాం. పూర్తి వివరణ మనం చెప్పుకోవాలి అంటే ఇంచుమించుగా మనకి వీడియో గంట గంటన్నర తినేస్తుంది. అందుకు కొంత కొంత మాత్రం వరకే మనం చెప్పుకుంటూ ఇక్కడ పరాశరులు వారు మరొక శ్లోకం చెబుతున్నారు. చక్రే నామాన్యధైతాని స్థానాస్య స్థానాన్యేషాం చ కారశః సూర్యో జలం మహి వాయు వహ్ని రాకాశమేవ చ దీక్షితో బ్రహ్మణః సోమ ఇత్యేతా స్థానవః క్రమాత్ అన్నటువంటిది. యనమండుగురికి పేర్లు పెట్టారు కదా బ్రహ్మదేవులు వారు. ఆ యనమండుగురు వారి వారు ఉండడానికి ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాలని వారికి ఇచ్చారో కూడా బ్రహ్మదేవులు వారు ఇచ్చారో కూడా ఇక్కడ చెబుతున్నారు. బ్రహ్మ ఈ పేర్లు పెట్టిన తర్వాత రుద్రునితో సహా ఆ యనమండుగురికి ఈ స్థానాలు ఏర్పరిచారు. ఏమిటా స్థానాలు? సూర్యుడు, జలం, భూమి, వాయువు, వహ్ని, ఆకాశం, దీక్షితుడైనటువంటి సోమయాజి, చంద్రుడు. ఇవి బ్రహ్మదేవులు వారు పరమేశ్వరుడి ద్వారా యనమండుగురు మూర్తులకి ఇచ్చారు అని ఆ స్థానాలు ఏర్పరిచారు అని చెబుతూ ఇంకా అద్భుతమైనటువంటి ఘట్టం ఈ యనమండుగురు వారి తాలూకు భార్యలు, వారి నుంచి వచ్చినటువంటి కుమారులు, ఆ కుమారుల తర్వాత లక్ష్మీదేవి తాలూకా ప్రశస్తము. ప్రశస్తం అంటే లక్ష్మీదేవి గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నము. ఇక్కడ వచ్చేటటువంటి ఘట్టాలు అద్భుతమైనటువంటి ఘట్టాలు మనకి కనిపిస్తాయి. జాగ్రత్తగా మనం వాటిని అన్నింటినీ కూడా ఫాలో అవుతూ ఉండాలి. ఇక్కడ యనమండుగురు రుద్రులు, రుద్రమూర్తులు అష్టమూర్తి తాలూకా తత్వానికి ఎనిమిది స్థానాలని బ్రహ్మదేవులు వారు ఏర్పరిచారు అని మనం ఈ ఘట్టం దగ్గర, ఆ శ్లోకం దగ్గర మనం ఆపుకుంటూ వచ్చేటటువంటి ఘట్టం చాలా విశేషణాలతో కూడుకున్నటువంటి ఘట్టాలు ఇవన్నీ కూడా. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణము, అలాగే క్షీరసాగర మథనము, అందులో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి మహామహా ఘట్టాలు, వాటి వివరణ, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విష్ణు పురాణం చెప్పుకున్నందువలన, చదివినందువలన ఏమిటి ఫలితం అన్నది కూడా పరాశరులు వారు చెప్పారు. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణం గురించి చెబుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని భక్తి శ్రద్ధలతో వింటారు వింటారో వారికి సర్వార్థనం సమస్త కోరికలు కూడా సకాలంలో జరగవలసినటువంటి సమస్త కోరికలు కూడా నెరవేరుతాయి. ఇది ఇందులో ఎటువంటి సంశయము లేదు సుమా అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షి చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. విష్ణుపురాణం మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.